మనందరికీ పిలాతు గారు చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తే, కానీ ఆయన భార్య మాత్రం మనకి పరిచయస్తురాలు కాదు. ఈవిడ నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం లేదా అంశం ఏంటంటే, ఈవిడ ప్రభువు కొరకు తన ప్రాణాలను కూడా ఇవ్వడానికి సిద్ధపడినటువంటి స్త్రీ. యేసుక్రీస్తు ప్రభు వారికి శిలువ శిక్ష విధించడానికి ముందుగా పిలాతు గారు న్యాయపీఠం మీద కూర్చొని ఉంటారు. ఆ రోజు ఆ రాత్రి ఈవిడికి ఒక కల వస్తుంది. ఆ కల రాగానే ఈవిడ తన భర్తకు ఒక వర్తమానం పంపిస్తుంది. ఏమనంటే, ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు, ఆయన గురించి నేను ఈరోజు బాధపడ్డాను. ఒకసారి న్యాయపీఠం మీద తీర్పు తీర్చే వ్యక్తి కూర్చున్న తర్వాత ఎలాంటి రికమెండేషన్స్ పంపించకూడదు, కుటుంబ సభ్యులైనా సరే. ఒకవేళ పంపిస్తే ఏం జరుగుతుందంటే మరణశిక్ష. రోమా చట్ట ప్రకారంగా మరణశిక్ష విధించాలి. ఇటువంటి చట్టం ఉందని తెలిసినా, ఇటువంటి శిక్ష విధిస్తారని తెలిసినా ప్రాణాలకి తెగించి ప్రభువు కొరకు వర్తమానాన్ని పంపించింది.